నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే జమ్మియాలకు వెళ్ళినా సరే, బకాలాలకు వెళ్ళినా సరే, సూకులకు వెళ్ళినా సరే, స్కూల్స్ దగ్గరికి వెళ్ళినా సరే, మాల్స్ దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా సరే కానీ పార్కింగ్ అనే విషయం అయితే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. పార్కింగ్ దొరకడం కువైట్లో చాలా కష్టంగా మారుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే చాలా మంది నో పార్కింగ్లలో పార్కింగ్ చేయడం, అలాగే రోడ్డు మీద పక్కన సైడ్గా పార్కింగ్ చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ఒక కువైటీ పౌరుడు కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే హెచ్చరించడం జరిగింది. దయచేసి మీరు పార్కింగ్ లేనప్పుడు కార్లను ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసి వెళ్ళొద్దని చెప్పేసి, ఎందుకంటే కువైట్లోని పార్కింగ్ స్థలాలలో కూడా కెమెరాలు ఉన్నట్లు ఆయన గుర్తించినట్లు వెల్లడించడం జరిగింది. కువైట్లోని పలు ప్రాంతాలలో నేను ఈ యొక్క విషయాన్ని గమనించానని చెప్పేసి మీకు స్క్రీన్ మీద ఫోటో కూడా కనపడుతూనే ఉంది. ఎక్కడైతే కువైట్లో స్కూళ్ళ దగ్గర కానీ, మాల్స్ దగ్గర కానీ ఎక్కడైతే పార్కింగ్ స్థలాలు ఉన్నాయో అక్కడ కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కెమెరాలు పెట్టిందని చెప్పేసి, పొరపాటున మీరు ఎక్కడైనా నో పార్కింగ్ జోన్లో పెట్టినా సరే, లేకపోతే వికలాంగులకు సంబంధించిన పార్కింగ్ స్థలాలలో పార్కింగ్ చేసినా సరే, లేకపోతే రోడ్డుకు అడ్డంగా ఒక వైపున ఆపేసి మీరు లోపలికి వెళ్లి భిన్న 5 నిమిషాలు 10 నిమిషాల్లో వచ్చేద్దాం అనుకుంటే కానీ ఇక పైన కుదరదని చెప్పేసి, ఎందుకంటే నో పార్కింగ్ కోసం ప్రత్యేకంగా కెమెరాలు ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఆ యొక్క కెమెరాలు క్షుణ్ణంగా ఫోటో తీసి మీ యొక్క నెంబర్ ప్లేటు మరియు మీ యొక్క కారునైతే ట్రాఫిక్ కంట్రోల్ రూమ్ కు పంపిస్తూ ఉందని చెప్పి అక్కడ అధికారులు పర్యవేక్షించి మీకు ట్రాఫిక్ జరిమానా విధిస్తారని చెప్పేసి కువైట్లో ఇటీవల నో పార్కింగ్ కు సంబంధించి కూడా భారీ జరిమానాలు అయితే విధిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో నో పార్కింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే కొంతమంది కువైట్ యజమానులు వాళ్ళే జరిమానాలు పే చేస్తూ ఉంటే మరికొంతమంది జీతాలలో పట్టుకుంటారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.